ఇప్పుడు ఫస్ట్ ఎర్రగుంట్ల కేసులో అరెస్ట్ అయినాడు. దాంట్లో బెయిల్ రెండుసార్లు కడప ఇక్కడ మన జిల్లా కోర్టులో రెండుసార్లు పిటిషన్ వేస్తే రెండుసార్లు క్యాన్సిల్ అయింది. రెండోసారి పిటిషన్ అది ఆర్డర్ కాపీ ఇచ్చేటప్పటికి వేముల కేసు యాడ్ చేసి పిటి వారెంట్ వేసినారు. ఈ రోజుటికి రెండు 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 నెలల పదహైదు రోజులు జరిగినాయి పిటి వారెంట్ మీద. మొన్న రెండు నెలల మూడు రోజులకు జిల్లా కోర్టు వారు మాకు బెయిల్ ఇచ్చినారు. కానీ ఈరోజు ఇప్పుడు బెయిల్ నిన్న జామీన్లు తీసుకొని మా భర్త వస్తున్నాడని ఆనందంలో నా బిడ్డలు నేను అందరం వెళ్ళి కడప జమ్మలమడుగు మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ జామీన్లు వేసుకొని రిలీజ్ లెటర్ తీసుకొని కడపకు వద్దామనేసరికి దారిలో ఆయన కోర్టు కానిస్టేబుల్ ఫోన్ చేసి మా మా లాయర్ గారికి ఏ వన్ కాదు దస్తగిరి ఏ త్రీ కాదు ఏ వన్ అని చెప్పి అన్నారు. మరి ఇన్ని రోజులు దస్తగిరి ఏ త్రీ కాదు ఏ వన్ కాదు ఏ టూ కాదు ఇవన్నీ బెయిల్ వేసుకునేప్పుడు ఎక్కడ పోయినారు, బెయిల్ వచ్చేటప్పుడు ఎక్కడ పోయినారు, తీరా జామీన్ వేసేటప్పటికి దస్తగిరి ఏ త్రీ కాదు ఏ వన్ అని చెప్పేవారు. మీ మీరు ఏ ప్రయో ప్రలోభాలకు లొంగకుండా న్యాయంగా ధర్మంగా పనిచేసే వాళ్ళైతే దస్తగిరికి పిటిషన్ వేసిన రోజు దస్తగిరి సార్ మీరు పొరపాటున వేసుకున్నారేమో, ఈ పిటిషన్ ఇట్లా కాదు ఇట్లా అని చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేకపోయినారు? ఎందుకు అవినాష్ రెడ్డి గారికి ఇంతగా లొంగుడిపోతున్నారు? ఆయన డబ్బుకి ఎందుకు ఇంతగా లొంగుడిపోతున్నారు? ఆయన మాటలకు ఆయన చేష్టలకు ఎందుకు ఇంత లొంగుడిపోయి నా భర్తను బయటికి రానియకుండా లోపల పెట్టి మానసికంగా దస్తగిరి పిచ్చివాడిని చేసి దస్తగిరిని మనిషిని ఇంకొక ఈ మీడియా ముఖంగా చెప్పడం ఏంటంటే, నా భర్తను జైల్లో ఎవ్వరూ చంపాల్సిన పని లేదు. నా భర్త ఈ జైల్లో మగ్గిపోతూ తిండి తిప్పలు లేక నా భర్త జైల్లోనే ఈ నెల రోజులు ఇంకొక నెల రోజులు నా భర్త బయటికి రాకుంటే మానసికంగా నా భర్తకు నా భర్త ఏమైనా అయిపోతాడు. అంత టార్చర్గా నా భర్త లోపల కుంగిపోతున్నాడు. ఎందుకు నా భర్తను ఇట్లా చేస్తే మీకేమొస్తుంది? ఇన్ని వ్యవస్థలు న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ కూడా మాకెందుకు న్యాయం జరగడం లేదు? సిబిఐ అనేది పెద్ద వ్యవస్థ. ఆ వ్యవస్థ నుంచి కూడా నేను ఎన్నోసార్లు వాళ్ళకు పిటిషన్ వేశాను. కానీ వాళ్ళు కూడా మాకు ఎటువంటి న్యాయం జరగకుండా మేము మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కూడా ఎవరు నోరు మెదపకుండా ఎందుకు వీళ్ళ కనుసైగలకు నోర్లు మూసుకొని ఎందుకు సైలెంట్గా ఉన్నారు? నా భర్తని ఈ పొద్దుటికి ఇంటికి రానియకుండా ఎందుకు ఇట్లా ఆపుతున్నారు? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ వీళ్ళే రావాలంట, మళ్ళీ వీళ్ళే గెలిచాలంట, ఎందుకు? మాలాంటి వాళ్ళను వేదుకొని తినడానికా? మాలాంటి వాళ్ళని చంపి పాతి పెట్టడానికా? మాలాంటి వాళ్ళని ఏం చేయాలని వీళ్ళు మళ్ళీ రావాలి, వీళ్ళ ప్రభుత్వం మళ్ళీ రావాలి?
వీళ్ళ కనిసైగల్లో వీళ్ళకి కావాల్సిన వాళ్ళకే వీళ్ళు స్వేచ్ఛనిస్తున్నారు. మరి అవినాష్ రెడ్డి మీద ఇన్ని అభియోగాలు వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా కూడా ఆయన జైలుకు పంపించేదానికి అడ్డుపడకుండా ఎందుకు మరి ప్రయత్నం చేయకుండా గమ్మకుండా ఉండకుండా ఉండారు? ఆయన జైలు పోయే పరిస్థితి వచ్చినప్పటి నుంచి ఆయన ఢిల్లీకి వెళ్ళి అడ్డుపడతారే. మరి మా ఆయన్ని ఏ తప్పు చేయకుండా మరి జైల్లో పెట్టి ఎందుకు ఇట్లా చిత్రహింసలు చేస్తున్నారు? మరి దస్ ఆయనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్లో అనేది తెలీదా ఆయనకి? ఈ దస్తగిరి జైల్లో ఉన్నాడని ఇన్ని మీడియా ముఖ్యుల తర్వాత ఇంత ఇన్ని మొన్న కూడా దస్తగిరి రిలీజ్ అవుతున్నాడని చెప్పి మీడియాకు వచ్చింది. మరి మీ దస్ ఆయనకు తెలీదా? జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా దస్తగిరి నాన్నెళ్ళ ముంచి జైల్లో మగ్గిపోతున్నాడని తెలీదా? మరి ఏమి తప్పు చేయని వాళ్ళను జైళ్ళల్లో ఎందుకు మగ్గనిస్తున్నాం అనేది కూడా తెలీదా ఆయనకు? అంటే వాళ్ళు బాగుంటే సరేనా, వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉంటే సరేనా, మిగతా వాళ్ళు ఎవరైనా ఎట్టైనా నాశనం అయిపోనీనా? ఈ ముఖ్యమంత్రి గారికి ఇదేనా కావాల్సింది? ఏ వన్గా ఫస్ట్ నుంచి లేడు, ఇప్పుడు ఏ త్రీగా ఉన్నోడు ఏ వన్గా మార్చినారు ఇప్పుడు వీళ్ళు.
ఎవరు చేయించారని అనుమానిస్తున్నారు మీరు ఇలా?
అవినాష్ రెడ్డి ఎవరు చేయించరు. అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఉండొచ్చు, కానీ ఆయన జైల్లో ఉన్నట్టు కాదు. దొండవాగు శంకర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా జైల్లో ఉన్నా కూడా ఏం ఇబ్బంది ఏం లే. జైల్లో ఉన్నా బయట ఉన్నా మన కడప జిల్లాలో ఉన్నట్టే లెక్క. వాళ్ళ కనుసైగల్లోనే ఇవన్నీ జరిగిపోతున్నాయి. నా భర్తకు ఏ జరిగినా కూడా వాళ్ళ తరఫు నుంచే జరుగుతున్నాయి అన్నీ. వాళ్ళ వాళ్ళది ఏది ప్రణయం లేకుండా చీమ కూడా చిటుక్కుమనదు మన కడప జిల్లాలో. ఇది వాస్తవం.